డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురం ప్రెస్ క్లబ్లో మాల మహానాడు జాతీయ అధ్యక్షులు డాక్టర్ ఆర్ఎస్ రత్నాకర్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా రత్నాకర్ మాట్లాడుతూ మాలలపై జరుగుతున్న కుట్ర పన్నాగాలను అరికట్టేందుకు ఎస్సీ మాలలంతా ఒక తాటిపైకి వచ్చి ఐక్యత చూపాలన్నారు. దేశంలో ఉన్న రాష్ట్రాలలో నరేంద్ర మోదీ గతంలో ఎలా జీవించే వాళ్లమో అదే స్థితిలోకి తీసుకురావడానికి మోడీ కుయుక్తులు పన్నుతున్నారని ఆర్ఎస్ రత్నాకర్ మండిపడ్డారు. తెలుగు రాష్ట్రాల్లో చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి రిజర్వేషన్ ఏర్పాటు చేసినంత మాత్రాన ఒరిగేది ఏమీ లేదని, పోరాటానికి సిద్ధం కావాలని, శాంతియుతమైన పోరాటాలతో ఏదైనా సాధించగలమని రత్నాకర్ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కొంకి వెంకట్రావు, చిక్కురుమల్లి కిరణ్ కుమార్, గుర్రాల రాంబాబు తదితరులు పాల్గొన్నారు.
టూ థౌజండ్ లెవెన్లో S E C socio economic and caste based census అని వెల్ఫేర్ ప్రోగ్రామ్స్ ఎలా ఇంప్లిమెంట్ చేయాలని ఒక కాకి లెక్కలు తీశారు. Supreme Court clearly gave the judgement. మీరు ఎస్సీలు వర్గీకరించేటప్పుడు you must have an empirical data, quantifiable empirical data ఉండాలి. ఎస్సీ వాళ్ళ లెక్కలు మాలంతా మాదిగలంతా తీయమని చెప్పాడు. మన చంద్రబాబు నాయుడు విజనరీ గారు, అలాగే చంద్ర- మన రేవంత్ రెడ్డి ఏం చేశారంటే ఏదో కాకి లెక్కలు తీసుకుని మీరు అన్నట్టుగా six point five one point five ఇలా విభజించారు. అది చెల్లదు. చంద్రబాబు నాయుడు కూడా ఈ విషయం తెలియదు. ఏదో విడగొడతాం నాలుగు ఓట్లు పడతాయి అన్నట్టుగానే అనుకున్నారే తప్ప ఈ విషయం చంద్రబాబు నాయుడికి తెలియదు. రెండోది, మోడీ గారు సడన్ గా ఈ చట్టాన్ని దేశవ్యాప్తంగా తీసుకొచ్చారు. ఆయన అయోధ్యలో ఓడిపోయారు కాబట్టి ఇది ఇష్యూ. సో జనా వర్గీకరణకు మేము డెడ్లీ ఎగ్నెస్ట్, అసలు కుదరదు. ఎందుకంటే మాకు ఇచ్చేది ఎంగిలి మెతుకులు కాబట్టి. ఒకవేళ చేశాడు కాబట్టి ఎస్సీల యొక్క సెన్సస్ నువ్వు తీసుకున్నావు అని అడిగితే ఆయన తీసుకోలేదు. ఎలా డిసైడ్
బంధువులారా, మిత్రులారా, అలాగే దళిత సోదరులారా, ఎస్సీ వర్గీకరణ పేరుతో దేశవ్యాప్తంగా దళితుల ఐక్యతపై కుట్ర జరుగుతూ ఉంది మిత్రులారా. అన్ని రాజకీయ పార్టీలు మన సామాజిక వర్గాన్ని తెలుగు రాష్ట్రాల్లో టార్గెట్ చేసి తొక్కేస్తా ఉన్నాయి మిత్రులారా. మోడీ గారు అయితే ఎస్సీ లిస్టులో ఉన్నటువంటి ప్రతి ఎస్సీ కులాన్ని కూడా టార్గెట్ చేసి, డెవలప్ అయినటువంటి ప్రతి ఎస్సీ కులాన్ని కూడా టార్గెట్ చేసి తొక్కేసేటటువంటి కార్యక్రమాన్ని చేపట్టారు. కాబట్టి మనమంతా ఐక్యంగా పోరాడాలని చెప్పేసి అమలాపురం వేదికగా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తా ఉన్నాను మిత్రులారా. ఎస్సీ లిస్టులో తెలుగు రాష్ట్రాల్లో యాభై తొమ్మిది ఎస్సీ కులాలు ఉన్నాయి. దేశవ్యాప్తంగా పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలు ఉన్నాయి మిత్రులారా. మనకి రిజర్వేషన్ పేరుతో పడేసేది just it's it's peanuts, just it's sweet rice, ఎంగిలి మెతుకులు పారేస్తా ఉన్నారు మిత్రులారా. ఎస్సీ రిజర్వేషన్ వల్ల మనకి వందలో నలుగురికే బెనిఫిట్ జరుగుతా ఉంది మిత్రులారా. ఈ వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ బెనిఫిట్స్ ని దేశవ్యాప్తంగా మోడీ గారు పదకొండు వందల ఎనిమిది ఎస్సీ కులాలకు సమంగా పంచుతారట సమన్యాయం పేరుతో. అలాగే మనకి తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి యాభై తొమ్మిది ఎస్సీ కులాలకు వందలో నలుగురికి ఇచ్చేటటువంటి ఈ సీట్లను అపర సహోదరులు మన గురు శిష్యులు చంద్రబాబు నాయుడు, రేవంత్ రెడ్డి సమంగా పంచుతారట మిత్రులారా. ఇదే ఎస్సీ వర్గీకరణ అంటే మోడీ గారికి మనం కోరుకునేది ఒకటే. भाई और बहनों सुनिए, एससी लिस्ट में बाकी जातियों पर अगर आपको सच्चा प्यार है, अगर आपको सच्चा दोस्ती है और प्रेम है, आरक्षण टेन परसेंट बढ़ाकर बाकी जातियों को देना है मोदी जी।
देना चाहिए। आप कर सकते हैं तो यह काम करें, लेकिन दलित जातियों को विभजित ना करें मोदी जी, यह काम देश के लिए अच्छा नहीं है। ఇదే విషయాన్ని అన్ని రాష్ట్రాల్లో అన్ని భాషల్లో చెప్తా ఉన్నా మిత్రులారా. ಅನ್ಬಾರ ತಮಿಳ್ ಸಹೋದರಿ ಸಹೋದರಗಳೇ, ನನ್ನ ಪ್ರಿಯಪಟ್ಟ ಕನ್ನಡ ಮಲಯಾಳಿ ಮಲಯಾಳಿ ಸಹೋದರನ್ಮಾರೆ, ನನ್ನ ಆತ್ಮೀಯ ಕನ್ನಡ ಸ್ನೇಹಿತರೆ, ప్రియ గుజరాతీ మిత్రో, భాయో బహనో, ప్రియ మరాఠీ మిత్రానో, ప్రియ ప్రియ ఒరిస్సా బంధుగణ, బంగాళీ బంగాళీ బంధుర అందరికీ కూడా అన్ని భాషల్లో చెప్తా వస్తామని మిత్రులారా. తొమ్మిది నెలలుగా నిరంతర పోరాటం కొనసాగిస్తూ ఉన్నాం. మరి ఎక్కడైనా సరే తెలుగు జాతి తెలుగు రాష్ట్రాల్లో అన్ని రాజకీయ పార్టీలు మాల సామాజిక వర్గాన్ని టార్గెట్ చేసి తొక్కేస్తా ఉంటే రాజకీయ పార్టీలకు చెంచాగిరి చేసేటటువంటి నాయకులు, రాజకీయ పార్టీలకు విశ్వాసం చూపించేటటువంటి దళిత నాయకులు కనీసం నోరు విప్పి మాట్లాడడం లేదు మిత్రులారా. తెలుగు రాష్ట్రాల్లో మాల సామాజిక వర్గం ఉందా సచ్చిందా అనేటటువంటి అనుమానం కలుగుతా ఉంది మిత్రులారా. ఇకనైనా రండి, చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి చట్టాలు చేశారు కదా, don't think that it can be change, don't think it is not to be changed. ఇది చేంజ్ అవుతా చంద్రబాబు నాయుడు రేవంత్ రెడ్డి చేశారు కదా చట్టాలను అనుకోకండి మిత్రులారా. Is it Gita, is it Bible or Quran that can't be change? Gita, Bhagavad Gita, Quran ఇదేమైనా చేంజ్ చేయలేకపోవడానికి? People are supreme in democracy. ప్రజలు తలుచుకుంటే ఎవరైనా పారిపోవాల్సిందే మిత్రులారా. వ్యవసాయ చట్టాల విషయంలో రైతులు పోరాటం చేస్తే మోడీ పారిపోలేదా? అలాగే దేశం మొత్తం మీద ఓవరాల్గా ప్రతి ఎస్సీ వాడిని తొక్కేసేటటువంటి కార్యక్రమం, దేశం మొత్తం మీద ప్రతి ఎస్టీ వాడిని తొక్కేసేటటువంటి కార్యక్రమం. కాబట్టి పాత రోజుల్లో మనం ఏ విధంగా ఉన్నామో అదే విధంగా వెనక్కి తీసుకుపోయేటటువంటి కార్యక్రమం. కాబట్టి అందరూ అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటూ.